దేశవ్యాప్తంగా మార్మోగుతున్న భార్య బాధితుడి బాధ, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అతడి ఆవేదన, అతుల్ ఆత్మహత్యతో కదులుతున్న భార్యా బాధితుల సంఘాలు. అసలు ఎవరి అతుల్, ఏంటా కథ, ఎందుకా ఆత్మహత్య అనేది తెలుసుకుంటే మీరంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. చట్టాలను ఇలా కూడా వినియోగిస్తున్నారా అంటూ అవాక్కవుతారు. అతుల్ కథేంటో తెలుసుకుంటే గుండె బరువెక్కిపోతుంది. యూపీకి చెందిన అతుల్ సుభాష్ సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఓ IT కంపెనీలో డైరెక్టర్గా పనిచేస్తూ మారతహల్లిలోని మంజునాథ లేఅవుట్లో ఉంటున్నాడు. అతనికి నిఖితా సంఘానియాతో పెళ్ళైంది. 4 ఏళ్ల కుమార్తె కూడా ఉంది. అతుల్తో గొడవపడి కొంతకాలం క్రితం తన భార్య యూపీలోని తన పుట్టింటికి వెళ్ళింది. ఆ తర్వాత భర్తపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో వారిద్దరి వివాదం తీవ్రమైంది. తన అత్త కట్నం కోసం వేధించినట్లు, భర్త మద్యం తాగొచ్చి కొట్టినట్లు, పశువులా చూసినట్లు, తనని బెదిరించి జీతం మొత్తం తన ఖాతాలోకి బదలాయించుకునేవాడని ఫిర్యాదులో పేర్కొంది. మొత్తం తన భర్తపై 9 కేసులు పెట్టింది. దేశవ్యాప్తంగా విడాకులు తీసుకుంటున్న జంటల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే వీరిలో కొన్ని జంటలు ఇద్దరి మధ్య పూర్తి అవగాహనతో ఒకరినొకరు గౌరవించుకుంటూ విడాకుల ప్రక్రియను పూర్తి చేసుకుంటున్నారు. కానీ కొన్ని జంటల మధ్య ఈ వ్యవహారం తీవ్ర వివాదానికి దారితీస్తోంది. ముఖ్యంగా ఘర్షణ వాతావరణంలో పురుషుల నుండి విడిపోయిన మహిళలకు వరకట్న వేధింపుల చట్టం ఆయుధంగా మారుతోందా? ఈ చట్టం ఎక్కువ శాతం దుర్వినియోగం అవుతోందా అనే వాదన తెరపైకి వస్తుంది. ఆత్మహత్యకు ముందు అతుల్ను తప్పుడు కేసులో ఇరికించి వేధించారని 24 పేజీల సూసైడ్ లేఖ రాసి గంటపాటు వీడియో రికార్డ్ చేసి తన బాధల్ని వ్యక్తపరిచాడు. ఈ వీడియో అందర్నీ కంటతడి పెట్టిస్తోంది. ఆయనకు న్యాయం చేయాలని సోషల్ మీడియా వ్యాప్తంగా జస్టిస్ ఫర్ అతుల్ సుభాష్ అంటూ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. అతని భార్య నిఖితా సింఘానియాను ఉద్యోగం నుంచి తొలగించాలని యాక్సెంచర్ కంపెనీకి వేల సంఖ్యలో రిక్వెస్ట్లు వస్తున్నాయి. వరకట్న వేధింపుల చట్టం సెక్షన్ 498A దుర్వినియోగం చేసే మహిళలపై కఠిన చర్యలు తీసుకోవాలని లాయర్లు కోరుతున్నారు. ఈ కేసు నేపథ్యంలో భరణానికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా కీలక మార్గదర్శకాలను సూచించింది. దేశవ్యాప్తంగా అతుల్ సుభాష్ ఆత్మహత్య కేసుపై చర్చ జరుగుతున్న వేళ భరణం మంజూరులో పరిగణలోకి తీసుకోవాల్సిన కీలకమైన 8 పాయింట్ల ఫార్ములాను సుప్రీంకోర్టు ప్రకటించింది. ఓ కేసు విచారణలో justice Vikram, justice Prasanna B Varala ధర్మాసనం వీటిని వెల్లడించింది. అయితే తాజాగా న్యాయస్థానం సూచనలతో వరకట్నం వేధింపుల చట్టం కింద పురుషులకు ఎంత మేరకు ఉపశమనం లభిస్తుందనే అంశంపైన చర్చ జరుగుతోంది. అయితే అతుల్ తన లేఖలో న్యాయస్థానంపైన ఆరోపణలు చేశాడు. భరణం ఇవ్వలేకపోతే చచ్చిపోవచ్చు అని న్యాయస్థానంలో జడ్జి ఎదుటే భార్య అతడిని అనడం, దానికి న్యాయమూర్తి నవ్వడంతో సుభాష్ను తీవ్రంగా బాధించింది. తనను వేధించిన వారిని శిక్షించే వరకు తన ఎముకలను దహనం చేయొద్దని అతుల్ లేఖలో డిమాండ్ చేశాడు. అవినీతికి పాల్పడిన న్యాయమూర్తి నా భార్య దోషులు కాదని కోర్టు నిర్ణయిస్తే తన బూడిదను కోర్టు వెలుపల ఒక గాడిలో వెయ్యాలని అతుల్ తెలిపాడు. ఇలా వేధించే వారికి కోర్టు సుదీర్ఘకాలం శిక్షలు వేయాలని, తన భార్య లాంటి వాళ్లను జైలుకు పంపకపోతే ఇలాంటి వాళ్లకు ధైర్యం పెరిగి భవిష్యత్తులో సమాజంలోని ఇతరులపై మరిన్ని తప్పుడు కేసులు పెడతారని అతుల్ తన లేఖలో ప్రస్తావించాడు. అతుల్ సుభాష్ ఆత్మహత్య ఉదంతం దేశవ్యాప్తంగా వైరల్గా మారిపోయింది. భార్య ఆమె కుటుంబ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న ఘటన సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో నిఖితా కుటుంబం అర్ధరాత్రి తమ ఇంటికి తాళాలు వేసి పరారయ్యారు. సుభాష్ ఆత్మహత్య కేసులో బెంగళూరు పోలీసులు నిఖితాతో పాటు ఆమె కుటుంబ సభ్యులపై బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. దీంతో వారు అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు యూపీ జౌన్పూర్లోని వారి ఇంటి నుంచి పారిపోయారు. నిఖితా తల్లిదండ్రులు బావమరిది అనురాగ్ సింఘానియా పారిపోతున్న వీడియో వైరల్ అయింది. చూద్దాం అతుల్కు న్యాయం జరుగుతుందో లేదో, అతుల్ని వేధించిన అతని భార్యకి, భార్య కుటుంబానికి శిక్ష పడుతుందో లేదో వేచి చూడాలి. చట్టాన్ని దుర్వినియోగం చేసే వారికి ఎవరికైనా ఈ కేసుతో వెలువడే తీర్పు గుణపాఠం కావాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.